Makara rashi వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి ఈ రాశి వారికి షష్ఠ స్థానమందు కుజుడు, జన్మరాశి యందు చంద్రుడు, పంచమ భావమందు గురుగ్రహం, ఈ మూడు ప్రధానమైనటువంటి గ్రహాలు, కీలకంగా యోగిస్తూ ఉన్నటువంటి గ్రహాలు. ఇక్కడ ఏలినాటి శని దోషం చివరిలో ఉన్నది. రవి కలవడం వల్ల ఆ దోషం కొంత ఎక్కువగా ఉన్నది. అలాగే యోగించేటువంటి శుక్రబుధులు కాస్త తృతీయ స్థానంలోకి వెళ్ళడం ద్వారా కూడా మాటకి సంబంధించినటువంటి ఇబ్బందులు ప్రత్యేకించి అవి ఈ వారంలో రావడానికి అవకాశం ఉన్నాయి. హీనత్వం దుష్ట సంసర్గో మనస్తాప శిరోవ్యథ. ఇక్కడ ఎవరితో అయితే మీరు స్నేహం చేస్తున్నారో వారి యొక్క కపట బుద్ధులు అలాగే కల్మషమైనటువంటి మనస్తత్వాలు మీకు తెలియడానికి అవకాశం ఉంటుంది. ఇంతకాలం మనం స్నేహం చేస్తూ ఉన్నది ఇటువంటి వారితోనా, లేదా ఇంతకాలం మనం ఏదైతే ఒక ముఖ్యమైనటువంటి పని పెట్టుకున్నామో మనం వీరి సలహాలు వింటున్నామా, ఇక ఆ పని అయినట్టే మనకి. నిష్ఫలం కృషి వాణిజ్య, ఏ విధమైనటువంటి పని ముందుకు సాగకుండా కొంత నిరోధ శక్తులుగా వీళ్ళు ఉపయోగపడుతూ ఉంటారు. వాళ్ళు ఈ వారంలో వారు ఎవరు అనేటువంటి విషయాన్ని మీరు తెలుసుకోగలుగుతారు. అలాగే అంతర్గత శత్రువుల గురించి తెలుసుకోగలుగుతారు. ప్రత్యేకించి మనం ఇంట గెలిచి రచ్చగెలవాలి అనేటువంటి విధానంలో మీకు చుట్టూ ఉండేటువంటి వ్యక్తుల మీద మీ ఫోకస్ ఎక్కువగా ఉంటుంది. వారిని ఎక్కువగా అంటే నిజానికి కొంతమంది మంచి వ్యక్తులను అనుమానించినప్పటికీ కూడా కొంత మీకు చెడు చేసేటువంటి వారిని గుర్తించగలుగుతారు. ఇది ప్రధానమైనటువంటి మార్పు. కొంత మానసికమైనటువంటి భయం ఉంటుంది, నిద్ర పట్టదు, కాలాన్ని అతిక్రమించి భోజనం చేస్తారు. అయినప్పటికీ ఇక్కడ అనారోగ్య సమస్యలకు తావులేదు. ఎందుకంటే కుజుడు ఎంతసేపు ఆరోగ్యపరమైనటువంటి పరిస్థితుల్ని ఆయన ఇస్తారు. ఏదైనా అనారోగ్యం కలిగినా దాని నుండి బయటపడేటువంటి విధంగా తొందరగా రికవరీ రేటును కూడా కలగజేస్తూ ఉంటారు. ఇక గురుబలం ఉన్నది కాబట్టి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఏవి కూడా ఈ రాశి వారిలో కనబడడం లేదు. కొంత తోబుట్టువులతోటి మాట పట్టింపులు, కుటుంబ సభ్యుల యొక్క సలహాలు మీకు కొంచెం ఇబ్బందిని కలగజేస్తూ ఉంటాయి. అయినప్పటికీ కొంత మీకుండేటువంటి సమస్యలు వారికి చెప్పుకోలేక మానసికంగా కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు makara rashi వారు. ఈ రకమైనటువంటి వాతావరణం ఉంటుంది. కొత్త మనస్తత్వం వస్తుంది, నూతనమైనటువంటి ఆలోచనలు వస్తాయి, ఉత్తేజాన్ని కలిగించేసేటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఉద్యోగ వ్యాపారాలు సానుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. అలాగే వ్యాపార పరంగా కొన్ని క్రియాశీలకమైనటువంటి మార్పులు చేయబోతూ ఉన్నారు. ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి చదువర్లకి సానుకూలంగా ఉంటుంది. విదేశాల్లో ఉండేటువంటి వారికి అనుకూలిస్తుంది. makara rashi వారి వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆరాధన మంచిది. లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్ర పారాయణం మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు సోమవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 1, అదృష్ట వర్ణము తెలుపు.